బుట్టలు అయితే చేపలు ఉన్నాయి. చూద్దాం కృష్ణా నదిలో వలలు వేయకుండా గాలాలు కట్టకుండా చేపలు ఎలా పట్టాలో వీడియోలో చూద్దాం.
మబ్బు పట్టింది, అసలు గాలి గీలి లాంటిది ప్రశాంతంగా, గాలి అయితే ఏం లేదు అసలు, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక మనకు పడిన గురక చేపలు ఇవే. ఇక్కడైతే కాకి చిత్ర చేప పడింది. కాకి చిత్ర చేప అంటారు దీన్ని. ఇదైతే ఈ సైజు నుంచి ఇంకా పెద్ద పెద్ద చేపలు కేజీ రెండు కేజీల చేపలు కూడా ఉంటాయి. కానీ కేజీ రెండు కేజీల చేప మాత్రం బాగా మంచి టేస్ట్గా ఉంటుంది. కానీ దానికి తగ్గట్టుగానే ఎక్కువగా ముళ్ళులు ఉంటాయి అన్నమాట. కంప కంప ఉన్నట్టే ఉంటుంది, అంత సేటు ఉంటాయి ముళ్ళులు. ఇకపోతే ముళ్ళు ఉండ ముళ్ళు అయినా సరే చాలా పెద్ద ముళ్ళు ఉంటుంది, సన్న సన్న ముళ్ళులు ఉండవు. తినడానికి బాగా ఈజీగా ఉంటుంది. ఫ్రై ముక్క కానీ కూర ముక్కలు కానీ చాలా ఈజీగా ఉంటుంది అనమాట.
ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పట్లాగానే కృష్ణానదిలోకి అయితే వచ్చామన్నమాట. చూద్దాం మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఎక్కువగా గురక చేపలు పడతా ఉంటాయి అనమాట. అప్పుడప్పుడు అలా వాలిగ చేపలు, అలాగే కొరమేని చేపలు కూడా పడతా ఉంటాయి. చూద్దాం, లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట తీసుకుంటూ వెళ్ళిపోదాం. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం, వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే అసలు బుట్టల్లో మొత్తం ఎన్ని చేపలు పడ్డాయి, ఏమేమి చేపలు పడ్డాయి, ఎన్ని రకాల చేపలు పడ్డాయి, కొరమేన్లు పడ్డాయా లేకపోతే పూమేన్లా లేకపోతే వాలిగలా లేకపోతే మొత్తం గురక చేపలేనా అనేది లాస్ట్లో అయితే మీకైతే చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. చూద్దాం, లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఒక్కొక్క బుట్టలో మాత్రం చేపలు ఉంటాయి, ఒక్కొక్క బుట్టలో చేపలు ఉండవు. ఒకటి రెండు చేపలే ఉంటాయి. ఒక్కొక్క బుట్ట అయితే లేపలేము, అన్ని చేపలు ఉంటాయి అన్నమాట. చూద్దాం, చేపలు అయితే ఈరోజు కొంచెం తక్కువగానే ఉన్నట్టుగా కనపడుతుంది. ఎక్కడ కూడా సైలెంట్గా ఉంది కృష్ణానది అంతా కూడా. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్లో అయితే చేప అయితే కెలకేసినట్టుగా, అంటే సౌండ్ చేసినట్టుగా కూడా కనపడతలేదు. చూద్దాం మన బుట్టలోకి ఎక్కాయో లేదో చూడాలి. ఓకే, చూస్తూనే ఉండండి.
బుట్టలు అయితే చేపలు ఉన్నాయి. చూద్దాం కృష్ణా నదిలో వలలు వేయకుండా గాలాలు కట్టకుండా చేపలు ఎలా పట్టాలో వీడియోలో చూద్దాం.
బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి అనమాట. ఈరోజు కూడా పర్లేదు, ఒక రకంగా పడ్డాయి. అటు మరీ ఎక్కువగా పట్టలేదు, ఇటు మరీ తక్కువగా పట్టలేదు అనమాట. కూలిమైనంగా పడుతున్నాయి చేపలు. ఓకే, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం ఈరోజు కృష్ణానదిలో నాకు పడిన చేపల గురించి అయితే ఏమేమి చేపలు పడ్డాయి, ఎన్ని చేపలు పడ్డాయి అనేది మీకైతే చూపిస్తాను. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాల కృష్ణానది అనమాట. లైట్గా అసలు మబ్బు పట్టింది, అసలు గాలి గీలి లాంటిది ప్రశాంతంగా, గాలి అయితే ఏం లేదు అసలు, చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కువగా మనం ఐరన్ బుట్టలు అలాంటి కంప చెత్త చెదారం లాంటి ప్లేసులు అయితే పెడతా ఉంటాం అనమాట. చూద్దాం ఈరోజు మనకి ఏమేమి చేపలు పడ్డాయో మీకైతే చూపిస్తాను. వావ్, ఇక మనకు పడిన గురక చేపలు ఇవే. ఇక్కడైతే కాకి చిత్ర చేప పడింది. కాకి చిత్ర చేప అంటారు దీన్ని. ఇదైతే ఈ సైజు నుంచి ఇంకా పెద్ద పెద్ద చేపలు కేజీ రెండు కేజీల చేపలు కూడా ఉంటాయి. కానీ కేజీ రెండు కేజీల చేప మాత్రం బాగా మంచి టేస్ట్గా ఉంటుంది. కానీ దానికి తగ్గట్టుగానే ఎక్కువగా ముళ్ళులు ఉంటాయి అనమాట. కంప కంప ఉన్నట్టే ఉంటుంది, అంత సేటు ఉంటాయి ముళ్ళులు. ఇకపోతే ఇలాంటి చేపలు అయితే మాత్రం, గురక చేపలు అయితే మాత్రం ముళ్ళు ఉన్న ముళ్ళు అయినా సరే చాలా పెద్ద ముళ్ళు ఉంటుంది, సన్న సన్న ముళ్ళులు ఉండవు. తినడానికి బాగా ఈజీగా ఉంటుంది. ఫ్రై ముక్క కానీ కూర ముక్కలు కానీ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. దీని నోరు కాస్తలేదు. చాలా పెద్ద చేప ఇది, సుమారు ఒక కేజీన్నర ఉంటుంది. కేజీన్నర దగ్గర దగ్గర రెండు కేజీలు ఉంటుంది చేప. చూడటానికి మీకు చాలా చిన్నదిగానే కనపడచ్చు. చూస్తూనే ఉన్నారు కదా, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.